అనగనగా ఒక ఊరు ఆ ఊరిలో దేశం కోసం బద్ద మారిన భార్యాభర్తలు ఒకరికి దేశం అంటే భక్తి ఆ దేశం కోసం ప్రాణం కూడా ఇస్తారు మరొకరికి ఉద్యోగం ముఖ్యం ఆ ఉద్యోగం కోసం దేశ ద్రోహానికి కూడా వెనుకరు అసలు ఏంటి ఈ భార్యాభర్తలు కథ అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై హైదరాబాద్ పాతబస్తీలోని ఫుట్ పాత్ పై పళ్లు పూలు అమ్ముకునే ఒక రుద్రాలికి ఆరోగ్యం బాగోలేక ఆమె అక్కడే పడిపోతే చుట్టుపక్కల వాళ్లు ఆమెను ఉస్మానియా హాస్పిటల్లో చేర్పించగా చేతిలో చిన్ని గబా కూడా లేకపోవడంతో ఆమె చాలా దారుణ పరిస్థితుల్లో చనిపోవలసి వచ్చింది హాస్పిటల్లోని అధికారులు ఆ వృద్ధురాలు యొక్క మృతదేహాన్ని ఆమెకు అప్పగించడానికి ఆమె ఉంటున్న పూరి గుడిసెలోకి వెళ్లినప్పుడు ఆ గుడిసెలో ఒక పాత ట్రంకు పెట్టే కనిపించింది ఆ ట్రంకు పెట్టే తెరిచి అందులో ఉన్న ఆమె ఫొటోస్ కాగితాలు సర్టిఫికేట్లు చూసిన ఈ అధికారుల వెన్నుల్లో పుట్టింది అక్కడ వాతావరణం ఒకసారిగా వేడెచ్చింది దేశం మొత్తం కూడా ఆమెకు సెల్యూట్ చేసింది ఆమె ఎవరు అంటే స్వయంగా అజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క రక్షణ బాధ్యతల్ని అప్పగించిన దేశం కోసం తాను నమ్ముకున్న సిద్దాంతం కోసం బ్రిటిష్ వారికి అమ్ములుపోయి దేశానికి ద్రోహం చేయనుకున్న తన భర్తను సైతం కత్తితో పొడిచి చంపేసిన ఉత్తరప్రదేశ్కు చెందిన మహావీర్ లక్ష్మీదేవుల యొక్క మొదటి సంతానం మన దేశ మొదటి మహిళ గూఢాచారి ఫస్ట్ ఉమెన్ పై ఇన్ ఇండియా నీరా ఆర్య నీరా ఆర్య ఎనిమిదేళ్ల వయసులో అమరను కోల్పోయింది కలకత్తాకు చెందిన ఒక పెద్ద వ్యాపారి నీరా ఆర్య గారిని లద్ద తీసుకుని చాలా బాగా చదివించాడు ఆమెకు చిన్నప్పటి నుంచి కూడా దేశం అంటే ఎనలేని భక్తి నేతాజీ సారథ్యం వహిస్తున్న అజాద్ హింద్ పౌజ్ గురించి తెలియగానే సింగపూర్ వెళ్లి అక్కడ ఝాన్సీ రెజిమెంట్ లో చేరింది అక్కడ నీరా గారి యొక్క ప్రతిభను చూసి ఆశ్చర్యపోయిన ఆజాద్ హింద్ పౌజ్ అధికారులు ఆమెకు స్వయంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క రక్షణ చర్యల్ని అప్పగించారు నీరా గారి తండ్రి శ్రీకాంత్ జయరంజన్ అనే ఒక ఉద్యోగిచ్చి ఆమెను తెలియజేశారు అయితే ఇతను ఉద్యోగి అని మాత్రమే తెలుసు నీరా ఆర్యకు కానీ అసలు విషయం తర్వాత తెలిసింది తన భర్త శ్రీకాంత్ జయరంజన్ బ్రిటిష్ విభాగంలోని సిఐడి అధికారిని నేతాజీని చంపడమే తన యొక్క లక్ష్యమని తెలుసుకున్న నీరా ఆర్య న్యూజే ఒకరోజు నీరా ఆర్యాను అనుసరించిన తన భర్త శ్రీకాంత్ జయరంజన్ బోస్ బోస్పై కాల్పులు జరుపుతుండగా నీరా ఆర్య అదురావడంతో డ్రైవర్ కు ఆ తగిలి అక్కడే పడిపోతాడు మరొకసారి బోస్ పై కాల్పులు జరుపుకుండగా నీరా ఆర్య తన వద్ద ఉన్న కత్తితో భర్తను పొడిచి చంపేస్తుంది తరువాత ఈ బ్రిటిష్ అధికారులు నీరా ఆర్యాను కాలాపాని అండమాన్ జైల్లో పెట్టి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎక్కడున్నాడో చెప్పమని చాలా చిత్రహింసలు పెట్టేసరికి ఆమె ఆ బాధ భరించలేక నేతాజీ ఎక్కడో లేడు నా గుండెల్లో ఉన్నాడు అని చెప్పేసరికి కోద్రిష్డైన ఆ బ్రిటిష్ అధికారి అయితే నీ గుండెల్ని తీర్చి నేతాజీని బయట తీస్తాను అని ఒక తల్లి తన బిడ్డకు పాలిచ్చే రొమ్ముని పోసేశారు అయినా సరే ఆమె చెప్పబోయేసరికి కోపంతో పెద్ద శుద్దితోకి ఆమె నెచ్చిపోయిన గడ్డ కొట్టేసరికి ఆమె పడిపోయింది ఆ బ్రిటిష్ అధికారి ఆమె చనిపోయిందని వెళ్లిపోయాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆమె మళ్లీ తిరిగి వచ్చారు నేరుగా ఢిల్లీకో లక్నోకో కలకత్తాకో వెళ్ళలేదు హైదరాబాద్కు వచ్చాను హైదరాబాద్ రావడానికి కారణం ఏంటంటే హైదరాబాద్ నిజాం పాలకుడు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను పాకిస్తాన్లో కలుస్తాను లేదంటే స్వతంత్రంగా ఉంటాను అని చెప్పి అన్నాడు ఆ సమయంలోనే రంగంలోకి దిగాడు తన బార్డోళి వీరుడు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అతను పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఆపరేషన్ పోలో అని పోలీసు సైనిక చర్య ద్వారా హైదరాబాద్ని మన భారతదేశంలోకి విలీనం చేయడం జరిగింది అంటే ఆ సమయంలో కూడా నీరా ఆర్య హైదరాబాద్ లో ఇన్ఫార్మర్గా ఉన్నారు అక్కడ తర్వాత చార్మినార్ ఆ ఫుట్పాత్ పై పళ్లు పూలు అమ్ముకుని వాటితో వచ్చిన డబ్బుతోటి ఆ పూరి గుడిసెలో చాలా మంది విద్యార్దులకు పాఠాలు చెప్తూ దేశభక్తిని పెంపొందించారు ఇది మన నీరా ఆర్య గారి యొక్క కన్నీటి గాథ కన్నీటి చరిత్ర చరిత్రలో మిగిలి మిగిలిపోవలసిన వాళ్ళు కనుమరుగైపోయారు